జిల్లాలో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఇంటర్మీడియట్ నోడల్ అధికారి కల్పన మంగళవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఫిబ్రవరి 28 నుండి మార్చి 16 వరకు జరగనున్న ఇంటర్ పరీక్షలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని అన్నారు. జిల్లాలో 5213 మంది ఫస్ట్ ఇయర్ విద్యార్థులు, 5891 మంది సెకండ్ ఇయర్ విద్యార్థులు, మొత్తం 11,104 మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలకు హాజరవుతున్నారని, వీరి కోసం 24 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని, వీటిలో 16 ప్రభుత్వ, 8 ప్రైవేటు జూనియర్ కళాశాలలు ఉన్నాయని తెలిపారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇంటర్ పరీక్షలు జరుగుతాయని, ఒక్క నిమిషం ఆలస్యమైన విద్యార్థులను పరీక్షా కేంద్రాలకు అనుమతించమని, ప్రతి పరీక్షా కేంద్రానికి ఒక చీఫ్ సూపరింటెండెంట్, ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్లు నియమించామని, పరీక్షా కేంద్రాలను పర్యవేక్షించడానికి ఒక ఫ్లయింగ్ స్క్వాడ్, 4 సిట్టింగ్ స్క్వాడ్, జిల్లా పరీక్షల కమిటీ బృందం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విద్యార్థులందరూ 8 గంటలకే పరీక్ష కేంద్రానికి చేరుకుని ప్రశాంతంగా పరీక్షల్ని రాయాలని కోరారు.